చేస్తారు తెలుసా? ఆ కన్నీటి విలువ తెలియక, ఆ కన్నీటి విలువ గొప్పతనం తెలియక కదా, ఆ కన్నీళ్ళను ఎవరెవరి ముంగల్లో కార్చుకుంటూ వ్యర్థం చేసుకుంటా ఉన్నారు ఈరోజు. ఆ కన్నీళ్ళను కదా తన యొక్క స్నేహితుల ముందు కార్చుకుంటూ వ్యర్థం చేసుకుంటా ఉన్నారు. నాకు ఈ బాధ కలిగింది, నాకు ఈ కష్టం కలిగింది, నా గుండెలో ఈ బాధ ఉంది, నా మనసులో ఈ బాధ ఉంది, నా కుటుంబంలో ఈ బాధ ఉంది, నా యొక్క సంసార జీవితంలో ఈ బాధ ఉంది, నా బాధ ఎట్లా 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 అని చెప్పేసి తన స్నేహితుల ముందు కన్నీరు గారుస్తా ఉన్నారు, తన చుట్టాల ముందు కన్నీరు గారుస్తా ఉన్నారు, తన బంధువుల ముందు కన్నీరు గారుస్తా ఉన్నారు, తన యొక్క మరి కావలసిన వ్యక్తుల ముందు ఏం చేస్తా ఉన్నారో తెలుసా? కన్నీరు గారుస్తా ఉన్నారు. కానీ నా దేవుడు చెప్తా ఉన్నాడు, ఆ విలువైన కన్నీరేదో, ఆ విలువైన కన్నీరేదో నీ బంధువుల ముందు, నీ స్నేహితుల ముందు ఎందుకు కారుస్తావు బిడ్డ? నా సన్నిధానంలో నువ్వు కారు, నా సన్నిధిలో నీ కన్నీరు విడువు, నా సన్నిధిలో నీ కన్నీటి ప్రార్థన చెయ్యి. నీ జీవితంలో ఒక రోజు నీ జీవితంలో నేను కార్యం చేయబోతా ఉన్నా. ఆమేన్.